కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంపై రాష్ట్ర హోంమంత్రి అనిత తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు ఈ దుర్ఘటనలో మొత్తం పదహారు మంది ప్రాణాలు కోల్పోయినట్లు ఆమె తెలిపారు ప్రమాదానికి గల కారణాలు ఇతర అంశాలపై పూర్తిస్థాయి దర్యాప్తు చేపట్టాలని హోంమంత్రి ఆదేశించారు ఈ మేరకు అన్ని కోణాల్లో దర్యాప్తు చేయడానికి మొత్తం పదహారు ప్రత్యేక బృందాలను రంగంలోకి దించినట్లు ఆమె వెల్లడించారు ప్రమాదంలో గాయపడినవారి వివరాలను మంత్రి వెల్లడించారు ఆరుగురు క్షేత్రగాత్రులు ప్రస్తుతం కర్నూలు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు

ఈ రోజు మమ్మల్ని అందరినీ హుటాహుటన్ ఇక్కడ పంపించడంలోనే దీన్ని సీరియస్ గా ఎంత సీరియస్ గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నదన్న విషయం కూడా మీరు గ్రహించుకోవాలి అందుకే ఫోరెన్సిక్ థీమ్స్ ఫోర్ థీమ్స్ వేశాను కదా ఎంత స్పీడ్ లో వెళ్తుంది ఇప్పుడు ఏ స్పీడ్ లో బ్రేక్ పడింది ఇవన్నీ వస్తాయి ఇన్వెస్టిగేషన్ లో ఎవ్రీథింగ్ వస్తాయి ఏ స్పీడ్ లో బ్రేక్ పడుతుందో కూడా తెలుస్తుంది కాబట్టి ఇవన్నీ వస్తాయి గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి ఎందుకంటే ప్రాణాలండి కళ్ళ ముందు కొంతమంది ప్రాణాలు పోయినాయి చాలా మంది నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడుతుంటే కళ్ళ ముందు కాలిపోయారంటే చెప్పారు మా ఎమ్మెల్యే గారు చెప్పారు ఒక చంటి పిల్లని ఊళ్ళో పెట్టుకొని కాలిపోయింది ఒక నిజంగా చాలా ప్రాథమిక్ సిచ్యువేషన్ అలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు ఫ్యూచర్లో కూడా ఎటువంటి సందర్భంలోనే ఇలాంటివి మనం జరగకూడదని కోరుకోవాలి దీనికి ఇది ఒక గా తీసుకొని అయినా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరు చెప్పినట్టుగా ఒక హైపో కమిటీ లాంటిది ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని సూచనలు ఇచ్చారో ఆ సూచనలు బేస్ చేసుకుని ఒక ఒక రిపోర్ట్ కూడా రెడీ చేసి ఇవ్వడానికి మీతో జస్ట్ కమిషన్ హైపోవ్ కమిషన్ ఒకటి వేస్తాము రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిపి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసి ఒక ఎంక్వైరీ కమిటీ కూడా ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పి ఇమీడియట్ గా అది కూడా ఏర్పాటు చేస్తాం నుండి ఇప్పుడు మేము మేము ఏర్పాటు చేయబోయే కమిషన్ ఏదైతే ఉందో కమిటీ ఏదైతే ఉందో మూడు డిపార్ట్మెంట్లు కలిపి అందులో అన్ని ఎంక్వైరీలు కూడా జరుగుతాయి అన్ని డీటెయిల్స్ బయటకు వస్తాయి ఒక సూచనలే కాకుండా ఒక మేము కూడా ఒక ఫెస్ఫుక్ ఇచ్చేస్తాం ఇలా ఉండాలి ఇలా ఉంటేనే రోడ్డు మీదకి ఎక్కాలి బస్ ఇంతే స్పీడ్ లో నడపాలి ఈ టైం లోనే ఉండాలి అది అయితే అయితే క్లియర్ గా తెచ్చుకుంటామండి